Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి మనకైతే గొప్ప శుభవార్త అందిందండి. సో మొత్తానికి ఊహించిన విధంగానే మనకి ఈ రోజు పంతొమ్మిదవ తారీఖున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం అయితే అమలు అయితే వచ్చిందని మనకి చెప్పడం అయితే జరిగిందండి. సీతక్క గారు ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకేమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకేమో ఆరు వేల పదహారు రూపాయలు విడుదల అవుతున్నాయని మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ రోజు గురువారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే తీపి కబురు అనుకోవచ్చు. సో మొత్తానికి ఏ రోజున డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అలాగే మనకి పాత బాకీ ఏమైనా ఇచ్చే అవకాశం అయితే ఉందా? ఎందుకంటే గతంలో హామీ అయితే ఇచ్చారు కానీ చాలామంది అయితే ఎదురైతే చూస్తున్నారు. సో వాటి గురించి కూడా మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తే చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో మన తెలంగాణలో దాదాపు మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. మూడు లక్షల మందికి అయితే ఏ నెల అయినా సరే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తారో ఏమో చేస్తారేమో అని చాలామంది ఆశతో ఎదురు చూస్తారు ఒక సంవత్సరం పాటు. అయినా సరే డబ్బులు అయితే ఎవరికైతే రాలేదండి. సో ఈసారి వచ్చేసి మనకైతే మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో, అలాగే మనకైతే బయట వచ్చి ప్రెస్ మీట్లో కూడా సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే ఈ రోజున కూడా అయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ సంబంధించిన ఏదైతే గత ప్రభుత్వం స్టార్ట్ చేసిందో దాన్ని ఆపేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నామని మనకైతే హామీ అయితే ఇచ్చారు. దీని గురించి ఆల్రెడీ అధికారులతో కూడా మాట్లాడారట. సో మొత్తానికి మనకి ఈ నెల ఏదైతే ఉందో డిసెంబర్, దీంట్లో రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉన్నాయో మూడు వేల రూపాయలు, అలాగే రెండు వేల రూపాయలు, అలా కాకుండా నాలుగు వేల రూపాయలు, అలాగే ఆరు వేల రూపాయలు రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మూడు లక్షల మందికి అయితే ఒకేసారి డబ్బులు అయితే జమ చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం అని సీతక్క గారు చెప్పారు. సో ఈసారి వచ్చేసి మీరు పెన్షన్ తీసుకునే ముందు ప్రతి ఒక్కరు మీ ఖాతాలో డబ్బులు ఎంత వచ్చాయి దాని తర్వాత మాత్రమే చూసి తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కొత్తగా ఎవరైతే ఆసరా పెన్షన్ అప్లై అయితే చేసుకోవాలనుకుంటున్నారో వెంటనే అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా వచ్చే జనవరి నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయి. అలాగే గతంలో ఆసరా చేయూత పథకం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే చెప్పారు కదా, ఏంటంటే గతంలో ఒకే ఇంట్లో ఇద్దరికైతే ఇస్తామని చెప్పి సో ఈసారి ఇస్తారేమో అని చాలామంది ఎదురైతే చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే జనవరి నెల నుంచి ఆ అప్డేట్ కూడా మనకైతే పూర్తి స్థాయిలో దానికైతే ఇస్తామని చెప్పారండి. సో మొత్తానికి జనవరి నుంచి కూడా ఎవరైతే ఒకే ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అండి. సో మీకు కూడా మనకైతే నాలుగు వేల రూపాయలు ఒక ఒకరికి ఇంకోళ్ళకి నాలుగు వేల రూపాయలు, మొత్తంగా ఎనిమిది వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఇన్ఫర్మేషన్ మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన తోటి ఆసరా పెన్షన్దారులకైతే వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా పాపం డబ్బుల కోసం ఎప్పటి నుంచి ఎదురు అయితే చూస్తూనే ఉంటారు కదా, సో వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.